హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? సో ఇప్పుడు వచ్చేసి మన ఛానల్లో జున్ను బర్త్డే సిరీస్ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసి Junnu birthday dress shopping and return gift షాపింగ్కి వెళ్ళినప్పుడు వీడియోస్ అనమాట. సేమ్ డే జరిగినవి అయితే కాదు, అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అన్ని నేనైతే ఇంక్లూడ్ చేసి ఈ వీడియోలో పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే విజయవాడ వెళ్ళాము, కిడ్స్ సెంట్రల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎప్పుడో 1 మంత్ బ్యాక్ ఆ షాప్ దగ్గర నుండి వెళ్తూ వెళ్తూ నేను మాకు కావాల్సిన డ్రెస్ అయితే అక్కడ చూసాను అనమాట. బట్ వెళ్ళేసరికి అయిపోయిందంట, ఇప్పుడప్పుడే రీస్టాక్ చేయమని చెప్పేశారు. ఓకే, ఇంకా శుభమస్తులో కూడా చూద్దాము అని చెప్పేసి శుభమస్తుకి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ మేము బర్త్డేకి జంగిల్ థీమ్ అని అనుకున్నాము. So king of the forest lion కదా. సో ఇంకా మా హస్బెండ్ జున్ను ఇలా హ్యాండ్ మీద లయన్ ప్రింట్ వచ్చింది వేసుకుంటే బాగుంటుందని ఆ డ్రెస్ కోసం అయితే ఎత్తుతున్నాము. యాక్చువల్లీ అక్కడ దొరికింది టైగర్ అది. నాకు మా అత్తయ్యకి అయితే డ్రెస్ బాగానే అనిపించింది, కానీ మా హస్బెండ్ అయితే అస్సలు వద్దు, నాకైతే నచ్చలేదని చెప్పేశారనమాట. ఇంకెన్ని షాప్స్ వెతికినా మాకు ఆ మోడలే లేదని చెప్పారు. సరే ఇంకా జున్నుకి ఆన్లైన్లో చూద్దాము. నెక్స్ట్ నేనైతే lehenga తీసుకుందాం అనుకున్నాను. సో శుభమస్తులో ఆల్రెడీ చూసా, కానీ నాకు అంతగా ఏం నచ్చలేదు. సో లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట. సో నేను అత్తయ్య వచ్చాము, మా హస్బెండ్ అండ్ జున్ను కార్లో ఉన్నారు. సో మా హస్బెండ్ అండ్ జున్ను డార్క్ కలర్ వేసుకుందాం అనుకున్నారు. సో నేనైతే ఇంకా లైట్ కలర్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే జంగిల్ థీమ్ అంటే మొత్తం గ్రీన్ కలర్లో ఉంటుంది, మళ్ళీ డార్క్ కలర్స్ వేసేస్తే ఇంకా కలిసిపోయినట్టు ఉంటుంది అని చెప్పేసి లైట్ కలర్ అని ఫిక్స్ అయ్యి ఒక 2 అయితే పక్కన సెలెక్ట్ చేసి వేసుకున్నాను. యాక్చువల్లీ ఈ ఎల్లో కలర్ కూడా చాలా బాగా నచ్చింది, కాకపోతే బెలూన్స్లో కొంచెం ఎల్లో కలర్ కూడా వస్తుంది అనమాట, మళ్ళీ మిక్స్ అయిపోతుంది అన్నట్టుగా వైట్ ఇంక వేసుకోగానే మా హస్బెండ్కి అయితే వీడియో కాల్ చేసి చూపించాను. తనైతే వైటే చాలా బాగుంది అన్నారనమాట. సో ఇంకా వైటే తీసుకున్నాను.
సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ఏ కలర్ వేసినా నేను వైట్ కాబట్టి నాకైతే ఇంకా మ్యాచింగ్ ప్రాబ్లం అయితే ఉండదు.
అండ్ సేమ్ షాప్లో అత్తయ్యకి కూడా శారీ తీసుకున్నాము జున్ను బర్త్డేకి, క్లిప్ మిస్ అయింది. సో ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ సెలెక్ట్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. పండగల్లో రాజమండ్రి వెళ్ళాము, సంక్రాంతి రోజు మార్నింగే వెళ్ళామన్నమాట. రాజమండ్రిలో గ్లాస్ వరల్డ్ అని ఉంటుంది, మేబీ ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళకి ఆ షాప్ బాగా తెలుస్తుంది అనమాట. చాలా ఫేమస్ రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే. ఇంకా మా సైడ్ నుండి ఎక్కువ అక్కడికే వెళ్ళి తీసుకుంటారనమాట. గ్లాస్ ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు యాడ్ చేస్తాను ఏ గిఫ్ట్ ఫైనల్గా సెలెక్ట్ చేసామని చెప్పి. చాలా చూసాము,
చూసి చూసి ఒకటి ఫైనల్ చేసాము, కానీ ఇది వేరే వాళ్ళు చూస్తుంటే ఇంకా నా కళ్ళు దాని మీదకే వెళ్ళాయి అన్నమాట.
ఇది చాలా బాగుంది అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను, ఒకసారి చూద్దాము అని చెప్పేసి. ఇంకా మా అత్తయ్యకి, మా హస్బెండ్కి, మా అందరికీ ఇదే నచ్చింది. సో ఇంక ఇదే ఫైనల్ చేసామన్నమాట. ఆర్డర్ ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసాము, ఒక 1 వీక్ తర్వాత తీసుకుంటామని చెప్పేసి. అండ్ జున్నుకు ఆల్రెడీ విజయవాడలో డ్రెస్ చూసాము, సెట్ అవ్వలేదని చెప్పాను కదా, ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చేసాను. సో మీకు ఈ డ్రెస్ కోసం ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా నన్ను ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి. నేను ఇక్కడైతే ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వట్లేదు. నా ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను.
సో ఇలా లైన్ వచ్చి కావాలి అని చెప్పేసి అయితే మేము డిజైన్ చేయించుకున్నాం అనమాట. మాకు కావాల్సిన మెజర్మెంట్స్ అవన్నీ ఇచ్చేసి మోడల్ చెప్పేసి మేమైతే డిజైన్ చేయించుకున్నాము. ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ఎక్సలెంట్గా వచ్చిందనమాట. మెజర్మెంట్స్ ఎక్కడ మళ్ళీ తప్పు అవుతాయని చెప్పేసి టైలర్ దగ్గరికి మరీ తీసుకెళ్ళి మెజర్మెంట్స్ అయితే ఇచ్చాను అనమాట నేను.
ఏదో ధైర్యం చేసి ఆన్లైన్లో దొరకట్లేదని ఆర్డర్ అయితే ఇచ్చేసాను, కానీ డ్రెస్ మా చేతికి వచ్చే వరకు కూడా చాలా టెన్షన్ పడ్డాను, వర్క్ ఎలా ఉంటుంది, ఫిట్ ఎలా ఉంటుంది అని. కానీ డ్రెస్ వచ్చిన తర్వాత చాలా చాలా హ్యాపీ అనిపించింది అసలు.
జున్ను డ్రెస్ ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. అండ్ మా హస్బెండ్కి కూడా సేమ్ లయన్ ప్రింట్ ఉన్నది డీ రాయల్లో మేము రాజమండ్రిలో అయితే తీసేసుకున్నాము. అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదనమాట, ఏదో కంగారు కంగారుగా వెళ్ళి తెచ్చేసుకున్నాము, అందుకే వీడియో తీయడం అవ్వలేదు. సో నా బ్లౌజ్కి ఇట్లా పైన బోట్ నెక్ పెట్టమంటే అక్కడ ఖాళీ వచ్చేసింది అనమాట. సో అందుకని చెప్పేసి అక్కడ కుందన్స్ లాంటివి పెడదాము అని చెప్పి ఇవి తెచ్చి పెట్టాను. ఎక్సలెంట్గా వచ్చింది. నేను బర్త్డే రోజు వేసుకున్నాను కదా చూడండి. అండ్ బర్త్డే రోజు మార్నింగ్ వేయడానికి ఈవినింగ్ వేయడానికి డ్రెస్సెస్ లేవని చెప్పేసి తీసుకుందామని ఉల్లపల్లి అయితే వచ్చామన్నమాట. సో అక్కడ కూడా చాలా బాగున్నాయి. 2 డ్రెస్సెస్ అయితే ఫైనల్ చేసాము. సో ఇందాక మిర్రర్స్ది చూసారు కదా, బ్లూ కలర్ అది, అండ్ ఇదైతే జున్నువే సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట, ఇది కావాలి ఇది కావాలని. సో ఇంకా ఈ రెండు అయితే తీసుకున్నాము.
So that's it for the video guys. If you like the video, please do like, share and subscribe to our channel. See you in another video. Bye.